ఈ ఉత్తరాంధ్ర సుజల శంకుస్థాపనకు వచ్చినప్పుడు అప్పుడప్పుడే కొత్తగా ప్రజారాజ్యం పెట్టడం, ఇక్కడ సంబంధించి కొంతమంది ఈ రాజశేఖర రెడ్డి గారి మీటింగ్ ఏదైతే ఉందో ఇందులో కలిసి అది ప్రజారాజ్యమా లేదంటే XYZ ఏదో ఒక పార్టీ వాళ్ళు వచ్చి అక్కడ డౌన్ డౌన్ వైఎస్ఆర్ ప్రాజెక్ట్ వెనక్కి తీయాలి, వైఎస్ఆర్ డౌన్ డౌన్ అని చెప్పి వాళ్ళు స్లోగన్ చేస్తున్నారు. జనరల్గా ఏ నాయకుడైనా ఏ వాళ్ళని తీసేయండి, ఏంటి గొడవ అనేటువంటి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నోడు చెప్పొచ్చు. ఒక్క 2 సెకండ్స్ స్పీచ్ ఆపారు. అలా చూశారు వాళ్ళు, కలిసి అరుస్తున్నారు. అందులో ఎవరు గట్టిగా అరుస్తున్నారో చూసారు లీడర్షిప్. ఇలా తీసారమ్మా, ఇలా తీసిరా అన్నారు. వస్తున్నప్పుడు చూడండి, మన సినిమాలో చూస్తుంటాం, చైన్లతో బంధించేస్తే ఎలా ఎలా అనుకొని వస్తుంటారు కదా, ఆ టైప్లో పోలీసులు పట్టుకుంటే ఎలాగ ఇలాగ అనుకొని స్టేజ్ మీదకి మంచి ఆవేశంతో వచ్చాడు. ఏమ్మా నేను ఉన్నాను కదా, ఏంటి నీ సమస్య ఏంటి చెప్పు, ఎందుకు అలా నువ్వు డిమాండ్ చేస్తున్నావు, ఏంటి నీ ప్రాబ్లం ఏంటి చెప్పు అన్న.
భుజం మీద చేయేసి.
భుజం మీద చేసి అంతున్న వ్యక్తి ఒక్కసారే రాజశేఖర రెడ్డి గారు భగవంతుడు అని చెప్పి ఆయన కాళ్ళ మీద పడిపోయి, మా ఊరు మునిగిపోకుండా ఉంటే చాలు సార్, మీరు దేవుడు సార్ అని చెప్పి జిందాబాద్ రాజ్ వైఎస్ఆర్ అని చెప్పి దిగాడు.